Hi, this is Soumya Vittal, your qualified yoga trainer. ఈరోజు టాపిక్ వచ్చి నాభి మర్దన. ఈరోజు వీడియోలో మనం నాభి మర్దన ఎలా చేస్తారు, దానివల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి, దీన్ని ఎవరు చేయకూడదు, చేస్తే ఎవరు ఏ ఆయిల్స్ యూజ్ చేయాలో తెలుసుకుందాం. మన శరీరంలో చాలా ముఖ్యమైన భాగం ఈ నాభి. దేహంలోని చాలా వ్యాధులకి ఈ నాభి మర్దన ఒక పరిష్కార మార్గం. నాభి అనేది 72,000 నరాల చివరలు కలిగి ఉన్న ఒక పవర్ హబ్ లాంటిది. నాభిలో 2 నుంచి 3 చుక్కలు నూనె వేసి మర్దన చేయడం వల్ల ఈ నాభికి అనుసంధానమైన నరాలు ఉత్తేజం చెంది ఏ అవయవం అయితే సరిగ్గా పనిచేయట్లేదో ఆ అవయవానికి చెందిన నరాలు స్పందించి యాక్టివ్గా పనిచేస్తాయి. నాభి మర్దన ప్రయోజనాల్లో మొదటి ప్రయోజనం ఏంటంటే ఇది జఠరాగ్నిని సమతుల్యం చేస్తుంది. ఎవరికైతే జీర్ణశక్తి తక్కువగా ఉంటుందో, అంటే తీసుకున్న ఆహారం త్వరగా జీర్ణం కాకుండా ఉండడం, డైజెషన్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. రెండవ ప్రయోజనం ఏంటంటే ఒత్తిడిని తగ్గిస్తుంది. ఆందోళనగా ఉండడం, అలసిపోయి ఉండడం, యాంగ్జైటీ మరియు నిద్రలేని సమస్యలు ఉన్న వాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. మూడవ ప్రయోజనం ఏంటంటే ఇది రోగ నిరోధక శక్తిని పెంపొందిస్తుంది. ముఖ్యంగా పిల్లల్లో ఈ వాతావరణ మార్పులతో వచ్చే ఇన్ఫెక్షన్స్ బారి నుంచి కాపాడుతుంది. ఈ నాభి అనేది బ్రెయిన్ కి డైరెక్ట్ గా కమ్యూనికేట్ అయి ఉండడం వల్ల ఎవరైతే ఈ నాభి మర్దన చేసుకుంటారో ఆ పిల్లల్లో ఏకాగ్రత ఎక్కువగా ఉంటుంది. వీళ్ళ మానసిక ఎదుగుదలకి ఇది చాలా దోహదపడుతుంది మరియు వీళ్ళల్లో అద్భుతమైన జ్ఞాపక శక్తి ఉంటుంది. నాలుగవ ప్రయోజనం ఏంటంటే ఇది ముఖ్యంగా మహిళలకి, టీనేజ్ గర్ల్స్కి ఇది హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉన్న వాళ్ళు, అంటే మెన్స్ట్రల్ క్రాంప్స్ కానీ మెన్స్ట్రల్ సైకిల్ ఇర్రెగ్యులారిటీస్ ఉన్న వాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక ఐదవ ప్రయోజనం ఏంటంటే బాడీ పెయిన్స్. మీకు జాయింట్ పెయిన్స్ కానీ, మజిల్స్ పెయిన్స్ కానీ, స్టమక్ పెయిన్ కానీ, ఇటువంటి ఏ పెయిన్ ఉన్న బాడీలో ఇది ఒక మంచి చిట్కా అని చెప్పచ్చు. ఇక చిట్ట చివరైంది, అందరికి ఇష్టమైంది చర్మ సౌందర్యం. ముఖ్యంగా డ్రై స్కిన్ ఉన్న వాళ్ళకి ఇది నిజంగా ఒక వరం లాంటిది. ఈ నాభి మర్దన చేసుకోవడం వల్ల వీళ్ళకి స్కిన్ కాంప్లెక్సిటీ పెరుగుతుంది, వీళ్ళ స్కిన్ pH value maintain చేయబడుతుంది మరియు యాంటీ ఏజెంట్గా కూడా పనిచేస్తుంది ఇది. ఈ విధంగా నాభి మర్దన ప్రయోజనాలు హెడ్ టు టో, అంటే తల నుండి అరికాల వరకు మీకు ఏ సమస్యలు ఉన్నా కూడా ఇది ఒక మంచి చిట్కా అని చెప్పచ్చు. ఈ నాభి మర్దన ఎవరు చేయకూడదు అంటే ముఖ్యంగా పాలిచ్చే తల్లులు, గర్భిణీ స్త్రీలు, కడుపులో అల్సర్స్ ఉన్నవాళ్ళు మరియు IBD problems, inflammatory bowel diseases ఉన్న వాళ్ళు చేయకపోవడమే మంచిది. ఇక ఏ ఆయిల్స్ యూజ్ చేయాలి?
ఏ ఆయిల్ అయినా సరే స్వచ్ఛమైనది, అంటే ఆర్గానిక్ కానీ కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ కానీ యూజ్ చేయొచ్చు. ఏ విధంగా యూజ్ చేయాలి? మీరు ఏ ఆయిల్ని యూజ్ చేయాలనుకుంటున్నారో ఆ ఆయిల్ని ఒక చిన్న గిన్నెలో తీసుకొని వేడి నీళ్ళలో కాసేపు, అంటే ఆయిల్ గోరువెచ్చగా అయ్యే వరకు ఉంచి ఆయిల్ని 2 to 3 drops నాభిలో వేసి వృత్తాకారంగా క్లాక్ వైజ్ డైరెక్షన్లో మీరు ఒక 5 మినిట్స్ మసాజ్ చేయండి. దాన్ని అలాగే ఒక 5 మినిట్స్ వదిలేసేయండి. ఆఫ్టర్ 5 మినిట్స్ ఒక నాప్కిన్ తీసుకొని క్లీన్ చేసేసేయండి. ఈ నాభి మర్దన రాత్రి పడుకునే ముందు లేదంటే ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత కానీ అప్లై చేస్తే ఎక్కువ ఫలితాలు పొందడానికి అవకాశం ఉంది. ఈ నాభి మర్దన ఎటువంటి వారు ఎటువంటి ఆయిల్ యూజ్ చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. మీ స్కిన్ డ్రై స్కిన్ అయితే వాత స్వభావం కలిగిన శరీరతత్వం, అంటే యాంగ్జైటీ, స్ట్రెస్, డిప్రెషన్ ఎక్కువగా ఉంటుంది వీళ్ళలో. వీళ్ళలో డైజెషన్ ఇష్యూస్ కూడా ఉంటాయి. వీళ్ళకి కాన్స్టిపేషన్ ప్రాబ్లం కూడా ఉంటుంది. వీళ్ళకి నువ్వుల నూనె ఉత్తమం. మీ శరీరతత్వం పిత్త స్వభావం కలిగి ఉంటే, అంటే మీకు స్కిన్ ర్యాషెస్ ఎక్కువగా ఉంటాయి, అలర్జీస్ ఉంటాయి, మీకు ఎసిడిటీ కూడా ఉంటుంది, వీళ్ళకి కోపం కూడా ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఇటువంటి వాళ్ళకి కొబ్బరి నూనె చాలా బాగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ కఫ స్వభావం ఉన్న వాళ్ళకి ఆవ నూనె, మస్టర్డ్ ఆయిల్ చాలా బాగా పనిచేస్తుంది. ఈ విధంగా మీరు 21 రోజుల పాటు ఖచ్చితంగా పాటించవలసి ఉంటుంది.